టీవీ ఫైవ్ యాజమాన్యం తమ సంస్థలో పనిచేసే ఉద్యోగులకు పదోన్నతులు అందించింది. అందులో మూర్తి కూడా ఒకరు. మూర్తి సుదీర్ఘ కాలంగా టీవీ ఫైవ్లో పనిచేస్తున్నారు. ఇప్పుడు ఏకంగా ఆయన ఆ ఛానల్కు సీఈఓ అయిపోయారు. చాలా కాలంగా సంస్థలో పనిచేయడం, సంస్థకు నమ్మిన బంటుగా ఉండడంతో ఆయనకు సీఈఓ పదవి లభించింది. జర్నలిజంలో సుదీర్ఘ కాలం నుంచి కొనసాగుతూ ఉండడం, ప్రైమ్ టైం డిబేట్లు నిర్వహించడంలో మూర్తికి గట్టి పట్టుంది. పైగా విశ్లేషణతో కూడిన జర్నలిజాన్ని ప్రదర్శించడంలో మూర్తి ముందుంటారు. అందువల్లే యాజమాన్యం అతడిని పూర్తిగా నమ్మి ఏకంగా సీఈఓ పదవిచ్చింది. సుదీర్ఘకాలం జర్నలిజంలో ఉన్న మూర్తి ఎన్నడూ కూడా ఆరోపణలు ఎదుర్కోలేదు, విమర్శలను చవిచూడలేదు. కాకపోతే నేటి కాలంలో మీడియా అనేది పార్టీలకు భజన చేసే వ్యవస్థగా మారిపోయింది కాబట్టి, ఆ వ్యవస్థలో మూర్తి కూడా పనిచేస్తున్నారు కాబట్టి ఆ తరహా విమర్శలు మాత్రం ఖచ్చితంగా ఎదుర్కొన్నారు, ఎదుర్కొంటూనే ఉన్నారు. ఇక సీఈఓ అయిన తర్వాత ఇటీవల ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో పాడ్కాస్ట్ ఇంటర్వ్యూ నిర్వహించారు మూర్తి. ఆ ఇంటర్వ్యూ సూపర్ సక్సెస్ అయింది. ఇక ఆ తర్వాత ఇదే పరంపరను మూర్తి కొనసాగించే అవకాశం కనిపిస్తోంది. అయితే మూర్తి పనిచేస్తున్న సంస్థ యజమాని ఇటీవల తిరుమల తిరుపతి దేవస్థానానికి చైర్మన్ అయ్యారు. ఈ నేపథ్యంలో సహజంగానే తనను చాలా మంది తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనానికి సంబంధించి టికెట్లు అడుగుతున్నారని మూర్తి వీడియోలో ప్రస్తావించారు. ఆ వీడియో కాస్త ప్రస్తుతం సోషల్ మీడియాలో సంచలనంగా మారింది. మూర్తి పనిచేస్తున్న సంస్థ యజమాని తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ అయ్యారు. ఈ నేపథ్యంలో మూర్తి తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ కు అత్యంత దగ్గర వ్యక్తి. దీంతో మూర్తిని చాలా మంది తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనానికి సంబంధించి టికెట్లు అడుగుతున్నారట. ఇటీవల కాలంలో టికెట్ల ఒత్తిడి తనపై పెరిగిపోయిందట. ఇదే విషయాన్ని మూర్తి ఓ వీడియోలో వెల్లడించారు. నేను పనిచేస్తున్న సంస్థ యజమాని తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ కావచ్చు. ఆయన వద్ద దర్శనానికి సంబంధించి టికెట్లు అడిగే చనువు నాకుండొచ్చు. కానీ నేను ఎప్పుడూ ఆ పని చేయలేదు. ఆ పని చేసే అవకాశం కూడా లేదు. ఎందుకంటే ఉద్యోగం వేరు, దేవుడికి చేసే సేవ వేరు. ఆ సేవను నేను ఈ విధంగా వినియోగించుకోలేను. నాకు వ్యక్తిగతంగా దగ్గరైన వ్యక్తులకు సిఫార్సుతో టికెట్లు ఇప్పించుకోలేను. అక్కడి దాకా ఎందుకు, మా సంస్థ చైర్మన్ తిరుమల తిరుపతి దేవస్థానానికి చైర్మన్ అయినప్పటికీ నేను ఇంతవరకు దర్శనానికి వెళ్ళలేదు. పైగా నేను ఎవరికి టికెట్లు కూడా ఇప్పించలేదు. భవిష్యత్తులో ఇప్పించే అవకాశం కూడా లేదు. ఎందుకంటే నా అధికారాన్ని అలాంటి వాటికి ఉపయోగించుకోదలుచుకోలేదు. ఏదైనా సరే నేను అక్కడ ఉన్న నిబంధనల ప్రకారమే నడుచుకుంటాను. నాకు సంబంధించిన వాళ్ళని కూడా అలాగే నడుచుకోమని చెప్తాను. అంతే తప్ప నాకున్న అధికారాన్ని, నాకున్న దర్పాన్ని స్వామివారి ముందు ప్రదర్శించలేను అని మూర్తి వెల్లడించారు. గత ప్రభుత్వంలో తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనాన్ని రాజకీయం కోసం వాడుకున్నారని, స్వామివారి దర్శనం ఇప్పించి తమ రాజకీయ పనులు చేసుకున్నారని, కానీ ఇప్పుడు అలాంటి వ్యవహారం చేయాల్సిన అవసరం తనకు లేదని మూర్తి స్పష్టం చేశారు. మూర్తి విడుదల చేసిన వీడియో ద్వారా తిరుమల తిరుపతి దేవస్థానాన్ని రాజకీయ కార్యశాలగా తాము వాడుకోబోమని స్పష్టం చేసినట్టు తెలుస్తోంది.
నా స్కూల్ మేట్స్, నా హై స్కూల్ మేట్స్, నా కాలేజ్ మేట్స్, నా యూనివర్సిటీ మేట్స్, నా జర్నలిజం ఫ్రెండ్స్, లేదు ఒక పరిచయం ఉన్న వాళ్ళు, ఆత్మీయులు, స్వయంగా నా సిబ్లింగ్స్, నా సిబ్లింగ్స్ పిల్లలు, వీళ్ళు కూడా మూర్తి వాళ్ళ బాసే కదా టీటీడీ చైర్మన్, టికెట్లు అడుగుదామని వాళ్ళు ఏమనుకుంటున్నారంటే నేను ఒక్కనే కదా అడిగాను, కజిన్నే కదా, మూర్తి ఇవ్వలేడా అనుకుంటున్నారు. కానీ అలా నన్ను వంద మంది అడుగుతున్నారు. రోజుకు వంద మంది నన్ను అడిగితే, మా సాంబశివరావుని వంద మంది అడిగితే, మా మార్గం శ్రీనివాస్ని వంద మంది అడిగితే, మా విజయనారాయణ గారిని వంద మంది అడిగితే, మా తిరుపతి ప్రకాష్ని వంద మంది అడిగితే, రమేష్ని వంద మంది అడిగితే, ఇన్ని వందల మందికి టిక్కెట్లు ఇవ్వడం అంటే టిక్కెట్లు అమ్ముకున్నారు, కుంభకోణాలను రోజు షో చేసిన నేనే చైర్మన్ గారిని ఒక టిక్కెట్ అడగడానికి ఇష్టం లేక నేను అడగదలుచుకోలేదు, అడగట్లేదు. నిజంగానే నన్ను నా school mates, college mates WhatsApp group లో తీసేశారు. వీడు మనిషి మారిపోయాడు, ఒకరు పెరిగిపోయింది, ఫోన్లు ఎత్తట్లేదని. నా బాధలు నేను మీకు చెప్తున్నా. మా బాస్ చైర్మన్ కానప్పుడు టీటీడీ బోర్డు మెంబర్ గా మీరు ఉంటే నా అక్క కోసమో చెల్లి కోసమో నేను భానుని అడిగేవాడిని. ఇప్పుడు అడిగితే భానువే నన్ను తిడతాడు, మీరు చైర్మన్ అయి నన్ను అడగడం ఏంటి, నాకెంత ఉంటది కోట. సో నేను అడగట్లేదు, ఒక టికెట్ కూడా అడగట్లేదు. ఒకవేళ అడిగినా మా చైర్మన్ గారు డిసైడ్ చేసుకున్న నెంబర్ దాటి ఇవ్వరు. బట్ మూర్తి అడిగాడు కాబట్టి బాగోదు కాబట్టి ఆయన శ్రీవాణి టికెట్ కొనేసి నాకు చెప్పకుండా పంపిస్తాడు. ఆయనకి ఎందుకు ఆ ఇబ్బంది అని నేను శ్రీవాణి కొని ఎవరినైనా పంప. నిజం చెప్తున్నా, ఇంత లెక్కగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉన్న టికెట్లు కూడా వాడకుండా చేస్తున్నారు చైర్మన్, మీతో సహా అందరూ. మీ మీద ఆరోపణలు, వాళ్ళు ఇష్టారాజ్యం.